హాయ్ అండి, పైనాపిల్ జ్యూస్ అయితే చేసుకుందాము. ఇది మనం తినాలనుకుంటే నోరు చాలామందికి ఇక మంట మంట మండుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి వాటికి ఉండే ముళ్ళు లాంటివి అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా ఉంటుంది ఎంత తీసినా సరే. అది మనం నవిలేటప్పుడు దవడలకు గీరుకొని లైట్గా మనకి మంట అనేది వస్తుంటుంది. అలా ఉండకూడదు అనుకుంటే ఇట్లా మిక్సీ జార్లో మనము చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని కొద్దిగా షుగరు, ఐస్ ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని మనం వడగట్టుకుంటే తాగేయడానికి ఈజీగా ఉంటుంది. అట్లనే పైనాపిల్ ఎప్పుడు తాగాలనుకున్నా వేడి చేస్తుంది కాబట్టి ఎక్కువగా పైనాపిల్ తీసుకునే వాళ్ళు వేడి చేస్తుంది. అట్లానే ప్రెగ్నెంట్తో ఉన్నవాళ్ళు గట్రా ఇది తాగరు ఎక్కువ శాతం, ఎందుకంటే ప్రెగ్నెంట్ నిలవదని. అట్లానే ఇది తాగకూడదు కూడా, చాలా వేడండి ఈ పండు. అందుకని ఇలా చేసుకొని ఎండాకాలంలోనైనా ఏ కాలంలోనైనా ఇలా చేసుకొని తాగండి, మీకు వేడి చేయకుండా చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఇది ఈ పిప్ప అనేది పడేసి జ్యూస్ మాత్రం తీసుకొని ఇంకొన్ని ఐస్ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ఇది సాబ్దానండి. సాబ్దాను ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఒకే వచ్చే వరకు ఉడికించుకుంటే ఇలా అవుతుంది జెల్లీలాగా. అది కలుపుకుంటే మనకి టేస్ట్ పెరుగుద్ది, సలవ చేస్తుంది, అంత వేడి కూడా చేయదు. పిల్లలకి తాగిపించవచ్చు, మీరు కూడా తాగొచ్చు. ఎండాకాలంలో తాగకూడని జ్యూస్ అంటే పైనాపిల్, సపోటా ఇవి చాలా వేడండి ఎప్పుడు కూడా. అందుకని ఈ కాలంలో తాగాలంటే సాబ్దాన్ని ఉడకబెట్టుకొని ఇలా వేసుకొని తాగి చూడండి, టేస్ట్ బాగుంటుంది, ఒంటికి సలవ కూడా చేస్తుంది. చిక్కగా చాలా చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుందండి. తీయ తీయగా పుల్ల పుల్లగా ఐస్ ముక్కలు మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకొని చక్కగా తాగేయడమే. నోటికి ఎటువంటి గీరుకుంటుంది దవడలనే ఆలోచన అవసరం లేదు, చక్కగా తాగేయడమే. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు తాగడానికైతే ఈజీగా ఉంటుందండి. మా మనవరాలకైతే ఈ జ్యూస్ చాలా ఇష్టం. ఎప్పుడు తెచ్చినా ఒక గ్లాస్ తన కోసమైనా చేస్తాను. సూపర్గా ఉంది, ట్రై చేయండి.